Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఉగాది పండుగ సందర్భముగా కొత్త సంవత్సరము ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఈ 12 రాసుల వాళ్లకు కూడా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, మేలు జరుగుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరము, క్రోధీనామ సంవత్సరం అనేటువంటిది అయిపోయి ఇప్పుడు విశ్వావసు అనేటువంటి పేరుతో కొత్త సంవత్సరము ప్రారంభమవుతూ ఉన్నది. కనుక ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ఆదివారం రోజు ఉగాది పండుగ అయినది. చూడండి, ఆదివారము అయ్యింది అంటే ఎప్పుడైనా మనకేమిటి అంటే ఏ వారమైతే అవుతుందో ఆ వారానికి అధిపతి రాజు అవుతాడు. అందువలన సూర్యుడు రాజు అయినాడు ఈసారి. ఇక్కడ సూర్యుడు రాజైనాడు అని అనంగానే ప్రతి వాళ్ళ జీవితంలో కూడా రవి అంటే సూర్యుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఎవరెవరి జాతకాల్లో అయితే ఉంటాడో వాళ్లకు అద్భుతమైనటువంటి ప్రకాశాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. మామూలుగా గ్రహాలకు రాజు రవి మనకు తెలిసినటువంటిదే. కానీ ఎవరెవరి జాతకాల్లో అయితే సూర్యుడు అనుకూలవంతముగా ఉంటాడో వాళ్లను ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుందిగాక. కాబట్టి ఇవి రాసులు అని చెప్పటం అనేటువంటిది సామాన్యముగా ప్రతిసారి చెప్పినట్టుగానే చెబుతాం. ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి పనేమీ లేదు. నిజానికి అందరికీ అద్భుతముగానే ఉంటుంది. చిన్న చిన్న ఏవో దోషాలు అవి ఇవి ఉంటే కాస్త పరిహారాలు అనేటువంటివి సర్వ సామాన్యమైనటువంటి విషయమే కదా. అందువలన ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ లగ్నాన్ని బట్టి, ముందు లగ్నం అనేటువంటిది చాలా అవసరం. ఎప్పుడూ కూడా ఏ లగ్నములో పుట్టాము, లగ్నానికి ద్వితీయంలో ఎటువంటి గ్రహాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా చూసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అందువలన ఈ విశ్వావసునామ సంవత్సరము కొత్త సంవత్సరము సందర్భముగా 12 రాసుల వాళ్లకు ఒక్కసారి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. మీనరాశి వారికి ఈ ఉగాది పండుగ నుండి మళ్ళీ ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉంది అంటే అద్భుతముగా ఉన్నది, యోగవంతముగా ఉన్నది. ఇక్కడే అన్ని గ్రహాల యొక్క కలయిక అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను, అయినా యోగము అనేటువంటిది ఉండబోతూ ఉన్నది మీకు. ఆదాయం 5, వ్యయం 3, రాజపూజ్యత 3, అగౌరవము 1. కొన్ని సమస్యలు అనేటువంటివి ఉంటాయి. గ్రహాలు అనుకూలవంతముగా లేనందున చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉండినను మీరు మొండి పట్టుదలతో నెగ్గుకొని రావటం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, రేవతి నక్షత్రము ఉగాది పండుగ ఉంది కాబట్టి సూర్యుడి యొక్క అనుగ్రహంతో ఆదివారము రోజు ప్రారంభమైంది కాబట్టి రేవత్యంతం మీనం మీనరాశి వాళ్లకు ఒక వెలుగు వెలిగేటువంటి అవకాశము ఉన్నది. సూర్యుడు అక్కడే ఉండేటువంటి దాని వల్లను కొంత అనూహ్యముగా మీకు ఒక వెలుగు అనేటువంటిది రావటం, అనూహ్యముగా గుర్తింపు రావటము, ఆరోగ్యపరముగా మేలు జరగటము, ఇలాంటివి కొన్ని ఉంటాయి. సరే, ఎవరి కోణము గురించి వాళ్ళు చెబుతూ ఉంటారు. ఇక్కడ తెలుస్తూ ఉన్నది ఏమిటి అంటే, అనుకూలమైనటువంటి వాళ్లతో సంప్రదింపులు అనేటువంటివి చేసుకోండి. మీకు ఎవరి మీదైతే గురుత్వము నమ్మకము ఉంటుందో తద్వారా వాళ్ళని అడిగి మీరు అడుగులు ముందుకు వెయ్యండి. తప్పకుండా విజయము వైపు మీ అడుగులు ఉండబోతాయి. మంచి మంచి సలహాలు అనేటువంటివి పాటించడము వలన మీకు యోగాలు పెరుగుతాయి. స్థిరాస్తుల విషయములో విజయము సాధిస్తారు. మీ సొంతము చేసుకోగలుగుతారు స్థిరాస్తులు. కోర్టుపరమైనటువంటి వ్యవహారాలలో విజయము సాధించే పరిస్థితి ఉన్నది ఈ సంవత్సరం. మీరు ఉద్యోగస్తులకు చాలా అనుకూలముగానే ఉన్నది, కానీ శ్రమపడాలి. బాగా శ్రమపడితే ఇంకా అనుకూలవంతమైనటువంటివి మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకుంటారు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నది ఈ రాశి వాళ్ళు వెళతారు. అలాగే స్థిరత్వము, ఇంతవరకు స్థిరత్వము లేనటువంటి వాళ్ళు ఒక స్థిరత్వము అనేటువంటిది ఏర్పాటు చేసుకోగలుగుతారు ఈ సంవత్సరము. 100కి 100% నా విధి విధానం ఇది, నేను ఇక్కడ ఉంటాను, నాకు ఒక మార్పు అనేటువంటిది జరుగుతుంది. ఇంతవరకు కలిసిరానటువంటి వాళ్లకు ఈ సంవత్సరము అద్భుతముగా యోగదాయకముగా గ్రహస్థితుల వలన కలిసొచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. విదేశాలకు వెళతారు చదువుకునేటువంటి వాళ్ళు. ఈ సినిమా రంగములో ఉండేటువంటి వాళ్ళు కానీ, కళాకారులు కానీ, టీవీ రంగములో ఉండేటువంటి వాళ్ళు కానీ, ఈ ఉద్యోగాలు రియల్ ఎస్టేటు సంస్థలలో పనిచేసుకునేటువంటి వాళ్లకు కానీ అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. కానీ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహము వలన మేలు కూడా ఉంటుంది గాక, లాభాలు పొందుతారు. రాజకీయ నాయకులు కొంచెము జాగ్రత్తగా అడుగులు వేస్తే అద్భుతమైనటువంటి యోగాన్ని సాధించుకోగలుగుతారు అనేటువంటిది తెలియజేస్తూ, ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు సాధించుకోవాలి అనుకుంటే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకొని ఏమైనా దోషాలు అలాంటివి ఉంటే సవరించుకోండి, మేలు జరుగుతుంది. 12 రాసుల వాళ్లకు కూడా అంటే మేషము నుండి మీనరాశి వరకు కూడా మీ మీ జాతకపరంగా ఏదైనా లోపాలు ఉంటే చేసుకునేది చేసుకుంటూ విశ్వావసునామ సంవత్సరములో మీరు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మేలు జరుగుతుంది అని గనక అనుకున్నాము అంటే, గోవుకు అంటే ఆవులు ఉంటాయి, ఆవులో 33 కోట్ల దేవతలు ఉన్నారు అనేటువంటిది ప్రతీక అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ గోవుకు ఏం చేయాలి అంటే మంగళవారము గురువారము ఈ 2 వారాలు మీరు గోమాత దగ్గరికి వెళ్ళి ఆ గోవుకు ఎడమవైపు ఉన్నటువంటి కొమ్ముకు మాత్రమే పసుపు పట్టించి కుంకుమ పెట్టి మీరు 9 ప్రదక్షిణలు చేసి ఆ గోవు తోకతో పుచ్చముతో మీ యొక్క తల మీద కొట్టుకొని రండి. ఇలా ఒక 7 సార్లు చెయ్యండి. రోజూ వారం పొడవునా కాదు, ఈ సంవత్సరము పొడవులో 7 సార్లు చేస్తే చాలు, ఈ సంవత్సరానికి అంతా కూడా కలిపి. లేదా ఈ ఉగాది పండుగ అయిన నెలలోనే 7 సార్లు చేసుకున్నారు అంటే కూడా సంవత్సరం అంతా పని చేస్తుంది. అది కూడా కాదా అంటే ఓ శ్రావణ మాసము, కార్తీక మాసము ఇలాంటి మంచి మంచి మాసాల్లో చేస్తాము 1-2 సార్లు అనుకుని అలా చేసుకున్న పుణ్యఫలమే. ఏది ఏమైనా ఈ సంవత్సరములో ఒక 7 సార్లు అయితే గోవును మీరు సందర్శించి 9 ప్రదక్షిణలు చేసి ఆ గోవు ఎడమ కొమ్ముకు అంటే మనము నిలబడినటువంటి చోట కుడి చేత్తో ముట్టుకుంటే దానికి ఎడమదవుతుంది. అటువంటి ఎడమ కొమ్ముకు మాత్రము పసుపు పట్టించి కుంకుమ పెట్టి ఏదైనా తోటకూర లాంటిదో పళ్ళో లేదా ధాన్యం, ధాన్యం అంటే బియ్యము కాకుండా జొన్నలు కానీ ఇలాంటివి లేదా అలసందలు కానీ ఇలాంటివి ఏవో ఉంటాయి కొంచెం, అలాంటివి ఏవి పెట్టినా పుణ్యప్రదమే అవుతుంది, మీకు మేలు జరుగుతుంది, చాలా వరకు పరిహారము జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.